ఇజ్రాయెల్పై గత రాత్రి జరిపిన ప్రతీకార దాడులపై ఇరాన్ స్పందించింది. ఇజ్రాయెల్కు చెందిన 2 మిలిటరీ స్థావరాలతో పాటు నిఘా విభాగం మొస్సద్ ప్రధాన కార్యాలయం లక్ష్యంగా దాడులు జరిపినట్లు తెలిపింది. ఈ మేరకు ఇరాన్ అగ్రశ్రేణి మిలిటరీ కమాండర్ మొహమ్మద్ బఘేరి పేర్కొన్నట్లు ఇరాన్ అధికారిక టీవీ ఛానల్ వెల్లడించింది. నెవతిమ్ వైమానిక స్థావరం, నెట్జరీమ్ మిలిటరీ స్థావరంతో పాటు ఇంటెలిజెన్స్ యూనిట్పై గత రాత్రి దాడులు చేసినట్లు బఘేరి తెలిపారు. ఈ దాడులకు ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 2గా నామకరణం చేసినట్లు చెప్పారు. ఇజ్రాయెల్పై హైపర్సోనిక్ ఫతా క్షిపణులతో దాడులు చేసినట్లు ఇరాన్ మీడియా తెలిపింది. నెవతిమ్ వైమానిక స్థావరంలో F-35 jet ఫైటర్లు ఉన్నట్లు పేర్కొంది. గత నెల 27న ఇక్కడి నుంచే వచ్చిన F-35 jet ఫైటర్లు బీరుట్పై దాడులు చేసినట్లు తెలిపాయి. జులై 31న Hamas chief Ismail Haniyeh, IRGC commander Abbas, గత నెల 27న Hezbollah chief Sayyid Hassan Nasrallah హత్యలకు ప్రతీకారంగా ఈ దాడులు చేసినట్లు ఇరాన్ అగ్రశ్రేణి మిలిటరీ కమాండర్ బఘేరి తెలిపారు.